నమస్తే అండి. నేను వరలక్ష్మీదేవి కిట్లు అనేవి రెడీ చేస్తున్నానండి. ఆ, ఎందుకంటే మన పోస్ట్ ఆఫీస్ అనేది వన్ వీక్ హాలిడే కాబట్టి ఆ డిస్పాచ్ ముందే చేసేస్తే నాకు బెస్ట్ కదా, అందుకని సిద్ధం చేస్తున్నాను. చేసేటప్పుడు ఏం చేస్తానో చూపిస్తాను. ఇలా ఒక పాత ఫోన్ ఉందండి. అలాగా మనకి షాప్ లో వైఫై ఉంటుంది కాబట్టి ఈ విధంగా సిరివెన్నెల సాంగ్స్ అనేది పెట్టుకున్నానండి. నాకు సిరివెన్నెల, స్వాతి కిరణం, స్వాతి ముత్యం, స్వర్ణకమలం ఇలాంటి సాంగ్స్ అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకని అవి సాంగ్స్ పెట్టుకుంటూ పని చేసుకుంటాను. మార్నింగ్ అయితే అన్ని దేవుడి సాంగ్స్ పెడతాను. ఇప్పుడైతే మాత్రం ఆ, అన్ని ఆ, ఇలాంటి సాంగ్స్ పెట్టుకుంటానండి. ఇదిగో ఈ విధంగా పసుపు అనేది ప్యాక్ చేసేసాను, టెన్ టెన్ చేశాను. అలా కుంకుమ కూడా చేశాను, చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా కొంచెం అనేది ప్యాకింగ్ అనేది ఉన్నాయి. సరే మీకు చూపిద్దాము అని చెప్పేసి ఈ విధంగా హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ చేస్తున్నాను. ఆ, మనం పని చేసేటప్పుడు ఆ పని కొంచెం ఆ అలసట తెలియకుండా ఉండాలి. ఆ పని అయిపోవాలి, టైము తెలియకూడదు. మనకి చిక- మనకు వచ్చేసి ఆ బాగా అనిపించాలన్నమాట. చేసిన పని మనం ఎంజాయ్ చేయాలి అంటే ఏదైనా మెలోడీ సాంగ్స్ అండి. నాకు ఇప్పుడున్న సాంగ్స్ లో అయితే పెద్ద అవన్నీ ఇంట్రెస్ట్ లేదనమాట, ఆ ఎక్కువ డీజే సాంగ్స్ అవన్నీ. అందుకని నేను పాత సాంగ్స్ ఎయిటీస్ నైన్టీస్ సాంగ్సే పెట్టుకుంటూ ఉంటానండి. మీరు కూడా అలాగే ఎవరైనా పెట్టుకుంటే తప్పకుండా కమెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. ఈ విధంగా అయితే సిద్ధం చేస్తున్నాను.